1912 ఏప్రిల్ 15వ తారీఖున ప్రపంచంలో పెద్ద మనుషులందరూ కలిసి ఒక పడవను చేశారు. ఆ పడవ పేరేంటి తెలుసా? టైటానిక్. టైటానిక్ అంటే చాలామందికి అర్థం తెలీదు. తెలుగులో అర్థం ఏంటి తెలుసా? బ్రహ్మాండమైన అని అర్థం. దాని పేరే బ్రహ్మాండమైన టైటానిక్ అంటే. అంటే అంతకంటే అంతకు ముందు కానీ ఆ తర్వాత కానీ అటువంటి బ్రహ్మాండమైనటువంటి షిప్ ఉండకూడదని తయారు చేసి అది 1912 ఏప్రిల్ 15వ తారీఖున అట్లాంటిక్లో వదిలారు అమెరికాకి. 2224 మంది దాంట్లో ఎక్కారు. 2224 మంది దాంట్లో ఎక్కితే కెప్టెన్ నడుపుతున్నాడు. అప్పుడు కంప్యూటర్ వాడు చెప్తున్నాడు, బాబో కుడివైపు వెళ్ళబాక, కుడివైపు వెళితే అట్లాంటిక్లో మంచు కొండలు ఉంటాయి, గుద్దుకొని పగిలిపోయింది పడవ, జాగ్రత్త నాన్న ఎల్లబాకట్టు అంటే ఎళ్ళొద్దన్న రూట్కే వెళ్ళాడు. 1912 ఏప్రిల్ 15వ తారీఖు అర్ధరాత్రుల్లో 2:20 టైటానిక్ మంచు కొండలకు గుద్దుకొని పగిలిపోయి 1512 మంది చనిపోయారు. 712 మంది బతికారు. ఆ బతికిన వాళ్ళలో మా గుంటూరు పాస్టర్ గారు ఉన్నాడు. ఆ పాస్టర్ గారి పేరు బెక్కర్, పాస్టర్ బెక్కర్. మీరు గూగుల్లో కొట్టుకుంటే మీకు వచ్చింది, టైటానిక్ హ్యాస్ గుంటూరు కనెక్షన్ అని కొడితే మీకు ఓపెన్ అండ్ ఓపెనింగ్ వస్తుంది. ఆ గుంటూరులో బెక్కర్ పాస్టర్ గారి భార్య పేరు, ఆమె పేరు రూత్ ఎలిజబెత్. పిల్లల పేర్లు బామ్ గార్డినర్, మారిన్ లూయిస్, రిచర్డ్స్, వీళ్ళ పేర్లు. వీళ్ళందరిని తీసుకెళ్లి ఈ పాస్టర్ గారు బాంబేలో పడవెక్కించాడు. ఈ బాంబేలో పడవ తీసుకుని వెళ్ళి టైటానిక్ కనెక్షన్ ఇచ్చింది. అక్కడికి వెళ్ళి వాళ్ళు ఎక్కిన తర్వాత అర్ధరాత్రులు పడవ పగిలిపోతే మా పాస్టర్ గారి ఫ్యామిలీ అంతా బతికిందండి. పాస్టర్ గారు బెక్కర్ పాస్టర్ గారు ఎక్కిచ్చి వెనక్కి వచ్చాడు గుంటూరు. మళ్ళీ ఈ నలుగురు ఆ పడవెక్కి అమెరికాకి వెళ్తుంటే మా బెక్కర్ పాస్టర్ గారి ఫ్యామిలీ అంతా బతికిందమ్మా. నాన్న ఏం చెప్పాడు తెలుసా ఆయన? నా సంఘము నేను సంఘానికి నడిపిస్తూ, నేను సంఘానికి వెళ్ళబట్టే, సంఘంలో అంటుకట్టబడబట్టే, సంఘంలో నేర్చుకోబట్టే, సంఘంలో నేర్పించబట్టే, సంఘ ప్రార్థన బట్టే మా భార్య మా బిడ్డలు కాపాడబడ్డారో. అదిరిపోయారు వాళ్ళందరూ కూడాను. ఆ తర్వాత ఆయన మళ్ళీ ఫోన్ చేసి కనుక్కున్నాడు. చాలా కాలం తర్వాత భార్య బిడ్డలను కలిశాడు. టైటానిక్లో మా గుంటూరు పాస్టర్ గారు బతికిన తర్వాత కృతజ్ఞతగా ఏం చేశాడు తెలుసా? కృతజ్ఞతగా గుంటూరులో బ్రాడీపేట 6/12లో హార్ట్ ఆఫ్ the సిటీలో తనతో పాటు సేవ చేస్తున్న వాళ్ళకి ఆయన చాలా సహాయం చేశాడు. చిన్న చిన్న స్థలాలు కొనిస్తే ఇప్పుడు అక్కడ చక్కటి సేవ అద్భుతంగా జరుగుతుంది అక్కడ.
నన్ను వింటున్నారా? నీ సంఘ ప్రార్థన నిన్ను కాపాడిద్ది. నువ్వు నీ కాపరి చేసే ప్రార్థన నీకు అడ్డం వచ్చిద్ది, గుర్తుపెట్టుకో. నీ సంఘ కాపరి ప్రార్థన నీకు సహాయం చేసిద్ది. నీ సంఘ కాపరి, నీ సంఘమే నిన్ను ఆదుకునేదే. ఇటు వెళ్ళరా బాబు అంటే రాంగ్ రూట్కి వెళ్ళామంటే utterly failed, your life will failed అన్న గుర్తుపెట్టుకో.